Hello! Hi. So, chicken అంటే అందరికి ఇష్టం. చాలా రోజుల తర్వాత మళ్ళీ vlog. నాకు కూడా చాలా ఇష్టం అండి. కానీ ఇప్పుడు అందరు చెప్తున్నారు చికెన్ తినకండి, నార్మల్ చికెన్ అయితే మనకి 3 to 6 months పడుతుంది ఒక కోడి అనేది బాగా పెరగడానికి, చికెన్ అనేది బాగా పట్టడానికి. సో, ఇది జస్ట్ ఒక 1 మంత్ 20 డేస్లోనే కానిచ్చేస్తున్నారు, ఇంజెక్షన్స్ వేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉంటున్నారండి. ఎన్ని చెప్పినా చికెన్ తినకుండా ఉండగలమా చెప్పండి ఫ్రెండ్స్? అసలు చాలా కష్టం కదండి చికెన్ తినకుండా ఉండడం. ఏదైనా తినకుండా ఉంటాం కానీ చికెన్ తినకుండా ఉండలేం కదండి. <laughs> సో, నా బాధ కూడా అదే. ఈరోజు నేను chiken fry చేస్తున్నా. యాక్చువల్లీ నేను చికెన్ అనేది, ఇది రైస్ ఉడుకుతుంది. చికెన్ అనేది ఎలా తెస్తామంటే, అంటే ఊర్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు సండే సండే తెచ్చుకునే వాళ్ళం. అప్పుడంటే మనకి బడ్జెట్ తక్కువ ఉండేది. ఆ లో బడ్జెట్లో చికెన్ సండే సండే తెచ్చుకోవడం కూడా చాలా ఎక్కువ. ఇప్పుడు కూడా ఊర్లో సండే సండే తెచ్చుకుంటాం. కానీ డబ్బులు ఉంటాయి కాబట్టి ఇప్పుడు కొంచెం పర్లేదు కాబట్టి ఫినాన్షియల్గా ఎప్పుడు పడితే అప్పుడు తినాలనిపించినప్పుడల్లా నాన్న తీసుకురా నాన్న అంటే నాన్న తీసుకొస్తాడు. సో, అదన్నమాట ఊర్లో మ్యాటర్. ఇంకెక్కడ మ్యాటర్ వచ్చేసి చాలామంది అడిగారండి నన్ను ఈ బియ్యం గురించి. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను ఖచ్చితంగా. అది కాకపోతే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. వేరే వేరే ఊర్లో అయితే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే నేను ప్రొవైడ్ చేయగలను. ఇది వచ్చేసి రైస్ అండి. ఇది basmati rice. అంటే చాలామంది అడుగుతూ ఉంటారు రోజు మీరు ఇదే తింటారా అని చెప్పి. సో, బాగుంటుందండి రైస్. ఇక్కడికి వచ్చిన తర్వాత, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఈ basmati rice అలవాటైపోయింది. ఇది వచ్చేసి చికెన్ మసాలా. ఇక్కడే మా ఇంటి దగ్గర ఉన్న షాప్లో దొరుకుతుందండి. అంటే బాగుంటుంది. 3 మ్యాంగో చికెన్ మసాలా అంటే టేస్ట్ బాగుంది, క్వాలిటీ బాగుందని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. chiken fry దీంట్లోకి మనం కంపల్సరీగా కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది అద్దరిపోద్దండి. నాకు బాగా నచ్చింది. సో, basmati rice ఏంటి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి తిన్నానండి, ఇంకా అదే అలవాటు అయిపోయిందనమాట. వంటలోకి చేసుకుంటే చాలా టేస్టీ అనిపిస్తుంది. అది కాక వచ్చేసి నేను తినడానికి రీజన్ ఏంటి అంటే కొంచెం తింటే కడుపు నిండిద్ది. నెక్స్ట్ మనం వైట్ రైస్ తింటాం కదండి, వైట్ రైస్లో పాలిష్ ఎక్కువ ఉంటుంది అనమాట, మామూలుగా ఉండదండి. ఇప్పుడు నేను రైస్ చూపించా మీకు, అదంత వైట్గా ఉండదు అనమాట, హాఫ్ పాలిష్ ఉంటుందండి అంతే. సో, అది కూడా వచ్చేసి మధ్యాహ్నం ఒక్క పూటే తింటాను నేను. సాయంత్రం ఏదో మరీ ఆకలేస్తే కొంచెం తింటా. పిల్లలిద్దరికైతే 2 పూటలు పెడతాను. పొద్దున ఎటు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది కదా, బ్రేక్ఫాస్ట్లో అయితే రైస్ ఇవ్వనండి ఎప్పుడు కూడా. నేను చపాతీ సబ్జీనే ఇస్తానన్నమాట. సో, అదన్నమాట మ్యాటర్. ఇంకా రైస్ ఎవరికైనా కావాలంటే ప్రొవైడ్ చేస్తా అన్నాను కదా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా చక్కగా వచ్చే తీసుకోవచ్చండి. అంటే నేనే ప్రొవైడ్ చేసా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి. ఇంకా నార్మల్ పీపుల్ ఉంటారు కదా వేరే వేరే ఊర్లో అయితే వాళ్ళకైతే డెలివరీ ఛార్జ్ పడిపోతుంది. 30 kgs ఉంటుందండి బ్యాగ్ మనకి. సో 30 kgs వచ్చేసి మనకి 3900కి వస్తుంది అనమాట. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే చెప్పండి, ఓకేనా.
అంటే మీకు ఇష్టమైతేనే తీసుకోండి, <chuckles> నేనేమి ఇబ్బంది పెట్టట్లే. అంటే నన్ను ఇంతకుముందు రైస్ చూపించినప్పుడు చాలామంది అడిగారండి, మీ రైస్ మాకు కూడా పంపిస్తారా, ఎక్కడ దొరుకుతుంది, ఏంటిది చెప్పండి అని. ఈ రైస్ అంత ఈజీగా దొరకదండి. సో అందుకు నేను మీతో చెప్తున్నా, ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటేనే చెప్పండి అని చెప్పి. సో ఇది వచ్చేసి ఇక్కడ చికెన్ ఫ్రైలో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుందండి. ఆయిల్ ఎక్కువ పట్టడం వల్ల మనకి ఇంక తప్పదనమాట. అమ్మో ఇంత ఆయిల్ పడుతుందా అనుకోవచ్చు, కింద మాడుతూ ఉంటుందండి. ఆయిల్ అనేది కంపల్సరీగా వేయాల్సి ఉంటుంది. సో మన రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నా ఫేవరెట్ రైస్ అండి ఇది. అసలు పలుకులు పలుకులుగా వస్తుంది. అంటే ఇంకా మేము biryani కి సపరేట్గా కొనుక్కునే పని లేదు, రోజు ఇవే తింటాం కాబట్టి బాగుంటుంది అనమాట. చికెన్ కూడా ముందు రోజు మనం ఉప్పు, కారం, పసుపు అంతా కలిపి వేసుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, ముక్క మనకి లేటుగా ఉడకకుండా మంచిగా తొందరగా ఉడికిపోతుంది అనమాట. నన్ను కామెంట్స్లో అడిగే క్వశ్చన్స్ ఏంటి అంటే, మీ వారు చనిపోయాక మీరు ఇంత ఫాస్ట్గా ఎలా రికవర్ అయ్యారు, అసలు మీ రికవరీ జర్నీ ఎలా ఉంది అని నేను చెప్తా ఉంటారండి చాలామంది. రికవరీ అయితే ఇంకా అవ్వలేదండి, అవుతున్న క్రమంలో ఉన్నానన్నమాట. కానీ ఇది ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికీ రాకూడదు. మెయిన్లీ నా క్లాతింగ్ బిజినెస్ నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. అసలు ఇంక అది మామూలు హెల్ప్ కాదనమాట, సూపర్ హెల్ప్ అండి. ఇది కొత్తగా వచ్చిందండి స్టాక్ అయితే మనకి. చూడండి, 650 రూపీస్ పట్టు చీరలు అంటే మన ఛానల్లో తెలియని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరండి. అమ్మో ఈ శారీస్కి వచ్చినంత డిమాండ్ నా ఛానల్లో ఏ శారీస్కి రాలే. నాకు కూడా బోరు కొడుతుంది కానీ డిజైన్ తెచ్చి తెచ్చి జనాలకైతే అస్సలు బోరు కొట్టట్లా అండి. 6 కలర్స్ ఉంటాయి, కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. సూపర్ అండి అసలు మామూలుగా కాదు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే 9121238445 వాట్సాప్ నెంబర్, మళ్ళీ చెప్తా చూడండి, 9121238445 నా వాట్సాప్ నెంబర్. మీరు స్క్రీన్ షాట్ అయినా పెట్టండి. 650 పట్టు శారీస్ మాకు వీడియో అయినా పెట్టండి, మేము సెలెక్ట్ చేసుకుంటామన్నా నేను పెడతాను. 650 అండి, చాలా చీప్ ప్రైస్, రియల్లీ చెప్తున్నా, చాలా చాలా చీప్ ప్రైస్ అండి. అసలు ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు ఎక్కడ దొరకదనమాట. అదన్నమాట విషయం. ఇవి వచ్చేసి పట్టు చీరలు అండి. ఇవి వచ్చేసి మీకు జస్ట్ 1099 శారీస్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఇవి కూడా. ఏవి కావాలన్నా మీరు తీసుకోవచ్చు. ఈరోజు మేము సంతకి వెళ్ళామన్నమాట. సంతలో తీసుకొచ్చా ఆనియన్స్. సో ఇదండి ఇట్లా నడుస్తుందన్నమాట. అంటే నా వర్క్లో నేను బిజీ అయిపోతున్నాను. ఇన్నాళ్ళు నేను పక్కన వాళ్ళ గురించి ఆలోచించేదాన్ని అండి. యాక్చువల్గా మీరే కాదు నేను కూడా ఆలోచించేదాన్ని. అంటే హస్బెండ్ లేకపోతే లైఫ్ ఏంటి అసలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఫినాన్షియల్గా ఎలాగా ఏంటి అంటే ఫినాన్షియల్గా నాకెందుకు అలవాటు అయిపోయిందంటే తను ఉన్నప్పుడు కూడా నేనే సంపాదించేదాన్ని అండి. ఇంట్లో ఖర్చులు, ఇల్లు గురించి మొత్తం అంతా నేనే చూసుకునేదాన్ని. ఎందుకంటే మాకు ఫస్ట్ చెప్పడం తను బిజినెస్ చేస్తాడు, నెలకింత శాలరీ వస్తుందని చెప్పి, ఆఫ్టర్ ఏం లేదు, మొత్తం అంతా మటాష్ అయిపోయిందనమాట.
మొత్తం అంతా మోసం చేసి చేసుకున్నారు. తర్వాత పెళ్ళైన తర్వాత గగన్ పుట్టాక నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అప్పటి వరకు స్ట్రగుల్స్ అండి ఇన్లాస్తో. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అవి ఇంకా మామూలు కాదులేండి, మళ్ళీ నేను ఇక్కడ చెప్పాను అనుకోండి మన వీడియో సరిపోదన్నమాట. సో అట్లాగా ఇంక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 1 ఇయర్కి నాకు మానిటైజేషన్ అయ్యింది. ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంకా లక్షల్లో వచ్చారు. ఇప్పుడు దగ్గర దగ్గరగా 8 lakhs వరకు వచ్చారనమాట సబ్స్క్రైబర్స్. సో అట్లా అప్పటి నుంచి ఇప్పటి వరకు నా బట్టల దగ్గర నుంచి నా తిండి వరకు నేనే ఖర్చు పెట్టుకుంటున్నా. నాకు ఎవరు ఖర్చు పెట్టలేదు, ఎవరు నాకు ఒక రూపాయి ఇవ్వలే, ఇంక్లూడింగ్ మా హస్బెండ్తో కూడా. సో అందుకు ఫినాన్షియల్గా నేను ఎర్నింగ్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు పిల్లలకి ఫుడ్ పెట్టగలుగుతున్నాను, చూసుకోగలుగుతున్నా. సో దాంట్లో నాకు మొదటి నుంచి నాకు అలవాటు ఉంది కాబట్టి దాంట్లో నాకు ఎలాంటి మార్పు ఏమి అనిపించలేదండి. కానీ ఇంట్లో మనకు ఒక తోడు అనేది ఉంటే అది మనకి కొంచెం బాగుంటుందన్నమాట. సో అంటే నేను కూడా డిప్రెషన్లోకి వెళ్ళాను, ఏంటి ఇంకా నా లైఫ్ అనుకున్నాను. సో ఇట్లా చాలా చాలా జరిగాయండి, చాలా చాలా ఆలోచించాను. కానీ నేనేం చేయడం స్టార్ట్ చేశానంటే నా సెల్ఫ్ని, నా లవర్ని నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా ఈరోజు. నాకు నేనే లవర్నండి, ఇంకెవరూ కాదు, నాకు నేనే లవర్ని. ఎందుకంటే నన్ను నేనే లవ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. అంటే నా సెల్ఫ్గా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడం, బ్యూటీనెస్ని పెంచుకోవడం. సో ఇంకా కొన్ని కొన్ని యాక్టివిటీస్ నేను ఇంతకుముందు ఏదైతే చేయలేదో కొత్త కొత్త యాక్టివిటీస్ అవన్నీ చేయడం, అంటే హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నానండి. చాలా వరకు సక్సెస్ అయ్యాను, 50% మాత్రమే, ఇంకా 50% అయితే ఉంది ఇంకా అది. సో అట్లా నడిచిందండి. ఇంకట్లా నన్ను నేనే ఎక్కువగా సెల్ఫ్‌గా లవ్ చేసుకోవడం వల్ల నాకు పక్కనవేమీ పట్టించుకోవడం మానేశాను. ఎందుకంటే జరిగేదేం లేదు, ఒరిగేదేం లేదు, ఎవరొచ్చి చేసేదేం లేదు. అది అదేదో ఆ పెయిన్ ఏదో నా బిజినెస్ మీద, నా యూట్యూబ్ మీద, నా కిడ్స్ మీద, నా మీద, వీటన్నిటి మీద ఉంటే పక్కన వాటి గురించి పట్టించుకోకపోతే, పక్కన వాటి గురించి పరితపించకపోతే మనం లైఫ్‌లో ముందుకెళ్ళిపోవచ్చు కదండీ. సో నేను అలా ఆలోచించాను అనమాట అండి. అందుకే నేను కొంచెం రికవరీ అవ్వగలిగాను కొంచెమన్నా. సో లైఫ్ని ఇట్లా లీడ్ చేస్తున్నా, ఎంత రికవరీ అయినా ఎంత లీడ్ చేసినా ఒక్కొక్కసారి ఆ ఎలోన్ ఫీలింగ్ అనేది మైండ్‌లో నుంచి పోదండి. ఆ ఎలోన్ ఫీలింగ్ అనేది వస్తదనమాట. అంటే ఎంత బిజీగా ఉన్నా, అంటే మనం ఎంత ఏ పని చేస్తున్నా కానీ ఆ ఎలోన్ ఫీలింగ్ అనేది వస్తది. కానీ దాన్ని మనం అధిగమించాలండి. దాన్ని ఎప్పుడైతే అధిగమిస్తామో అప్పుడు మన లైఫ్‌లో సక్సెస్ అవుతామన్నమాట. నేను చెప్పేదైతే ఇదే అండి. చాలామంది ఉన్నారు పాపం నాలాగా హస్బెండ్ ఉండి ఇబ్బంది పడేవాళ్ళు, హస్బెండ్ లేక ఇబ్బంది పడేవాళ్ళు. సో ఇట్లా <smacks lips> బోల్డ్ మంది ఉన్నారండి, నాకు తెలుసు మీ అందరి గురించి. కానీ ఇదొచ్చేసి యోమిక వాళ్ళకండి. కొంచెం మంట లేకుండా ధనియా పౌడర్ వేసేసి తీసాననమాట. సో, ఇదిగోండి రైస్ ఎలా ఉందో చూడండి. రైస్ బావుంటదండి. మంచిగా మీకు పువ్వులు పువ్వులుగా తెల్లగా భలే ఉంటదనమాట. రైస్ మనకి ఉడకకుండా చూసినప్పుడు పాలిష్ తక్కువగుంటది. కానీ రైస్ మీరు వండినాక చూస్తే బావుంటదనమాట. మంచిగా భలే వస్తది. అంటే biryani రైస్ అండి ఇవి యాక్చువల్‌గా. మేమైతే రోజు తింటున్నాం. అంటే చాలామంది తింటారు. మేమే కాదు. ఎవరిష్టం వాళ్ళది ఇక్కడ హైదరాబాద్‌లో. సో, ఎవరిష్టం వాళ్ళది. మీకు కూడా కావాలంటే నాకు చెప్పండి. ఓకేనా? అక్కడ నేను నెంబర్ కూడా మధ్యలో చెప్పాను. సో, ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, ఇట్లా లైఫ్ అనేది ఇట్లా గడుస్తుంది. సో, మీరేమంటారు చెప్పండి. మీరు ఇంకా ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. ఇంకా చేద్దాం మంచిగా. vlogs కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను నాకు వీలైనంత వరకు. ఇంకా చాలామంది వీడియోస్ పెట్టండి, ఇన్స్పిరేషనల్ వీడియోస్ బాగుంటాయి మీవి, షేర్ చేయండి మాతో, మాలాంటి వాళ్ళకి బాగుంటుందని అడుగుతున్నారండి చాలామంది. సో నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా కూడా మంచిగా అన్నీ చేసి పెడతానండి. ఖాళీ లేనప్పుడు మాత్రం నాకు అస్సలు ఖాళీ ఉండదండి, చాలా బిజీగా ఉంటానన్నమాట. సో అట్లుంది పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.